హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. మా ఛానల్ చూస్తున్న వారు, ఆదరిస్తున్న వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. మా వీడియోలు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా దయచేసి పూర్తిగా చూడండి. ఎందువల్లంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో ల్యాండ్ డిస్టెన్స్ కాడి నుంచి పది కిలోమీటర్ల డిస్టెన్స్ కాడి నుంచి వీడియో తీసుకుంటా వెళ్తాను. ఆ వేలో ఏమేమి అగ్రికల్చర్ ల్యాండ్లు ఉన్నాయో, ఏమేమి డెవలప్మెంట్లు ఉన్నాయో మీకు పూర్తిగా క్లియర్గా వీడియోలో చూపిస్తానండి. అందుకని కొంచెం ఓపికతో నా వీడియోలు కొంచెం లెంత్ ఎక్కువగానే ఉంటాయి, ఓపికతో చూడండి. వీడియో పూర్తిగా చూసి నాకు కాల్ చేస్తారని మనవండి. వివరంలోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం కిందకు వస్తుందండి ఈ పొలము. టోటల్గా పద్దెనిమిది ఎకరాలండి. టోటల్గా పద్దెనిమిది ఎకరాలు ఇదేనండి మీరు చూస్తున్న ల్యాండేను. కెనాల్కి ఇటు సైడు ఏడు ఎకరాలు ఉంటుంది, కెనాల్కి అటు సైడు ఒక పదకొండు ఎకరాలు ఉంటుందండి. ఈ కెనాల్ వచ్చి సోమశిల ప్రాజెక్ట్ నుంచి రాళ్లపాడు ప్రాజెక్టుకి మెయిన్ కెనాల్ అండి. ఎప్పుడు కంటిన్యూగా తొమ్మిది నెలలు కంటిన్యూగా వాటర్ పారుతూ రన్నింగ్లోనే ఉంటుంది. ఇదేనండి ఏడు ఎకరాల ల్యాండు. ప్రస్తుతానికైతే ఈ ఈ పొలంలో ఒక కారు అయితే కారు పండుతుందండి. అంటే ఒక వరి బండ వరి పండిస్తారు. ఒక కారు అయితే పండుతుందండి. రెండో కారుకు వచ్చి మినుము, పెసర వగేరా, మిరప అటువంటివి వేసుకుంటారు. కాకపోతే వీళ్ళైతే ఒక కారు వరి పండిస్తున్నారండి. ఈ ఇది వచ్చి ఇటు సైడ్ వచ్చి పదకొండు ఎకరాలండి. ఇటు సైడ్ వచ్చి ఒక రెండు మోటార్లు ఉన్నాయి, అవి కూడా నాలుగు ఇంచు వాటర్ వస్తుంది. ఒక ట్రాన్స్ఫార్మర్ ఉందండి. ఇదేనండి మీరు చూస్తున్న ల్యాండేను. టోటల్గా పద్దెనిమిది ఎకరాలండి. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి పన్నెండు లక్షలు చెప్తున్నారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి సైట్ విజిటింగ్ చూసుకొని డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడ కూర్చొని డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని మనకు తెలిసిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని మనం బేర బేరమాడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. సింగిల్ ఓనరేను, వన్ బి అడంగులు, డైక్లాడు, ఆర్హెచ్ఎస్ కాపీ, పట్టాదార్ పాస్బుక్, ఏ వన్ రిజిస్టర్లో లింక్ అయ్యి ఉందండి ఈ పొలానికి. ప్రజెంట్ ఉన్న ల్యాండ్ ఓనర్ కూడా కొన్న భూమేనండి. రెండు మూడు లింక్ డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి. లీగల్ పరంగా ఏమి ఇబ్బంది లేదండి. కాకపోతే రేట్ అయితే మనం రైతు కాడ కూర్చొని మనం మాట్లాడుకోవచ్చు, ఇబ్బంది లేదు. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా. దయచేసి పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. ఇదేనండి మీరు చూస్తున్న ల్యాండేను. మొత్తం టోటల్గా పద్దెనిమిది ఎకరాలు. ల్యాండ్ ఓనర్ వచ్చి ఒక ఎకరా ధర వచ్చి పన్నెండు లక్షలు చెప్తున్నారు. లొకేషన్ పరంగా ఈ ల్యాండ్కి వచ్చి national highway N H sixty seven నుంచి పది కిలోమీటర్లు వస్తుందండి ఈ పొలానికి. నేషనల్ హైవే నుంచి ఒక ఏడు కిలోమీటర్లు వచ్చి తార్ రోడ్డు అండి. రెండు కిలోమీటర్లు మెటల్ రోడ్డు, కెనాల్ మీద పోయే రోడ్డేను. Bus, car, tractor, lorry any vehicle available అండి. విలేజ్ కూడా ఒక ఒకటిన్నర కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఈ పొలంలోకి. ఆత్మకూరు మున్సిపాలిటీ కార్పొరేషన్ నుంచి ఒక పన్నెండు కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుందండి ఈ పొలానికి. నెల్లూరు సిటీ నుంచి ఒక అరవై ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ అండి ఈ పొలానికి. పూర్తిగా ఈ వీడియో చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా. పూర్తిగా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you sir, ఉంటానండి. మా ఛానల్ని కొత్తగా ఎవరన్నా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, బెల్ బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. ఎందువల్లంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు ఫస్ట్ మీరు చూస్తారు కనుక, అందువల్ల దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you sir, ఉంటానండి.